ఒక ప్రభుత్వ ఉద్యోగి చనిపోతే తనకు వచ్చే బెనిఫిషియల్లో కూడా GIS ఉంటుంది. GIS అంటే ఏం లేదు, గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగి 1990లో జాయిన్ అయ్యిండు అనుకోని, దాని తర్వాత తను ఏ మంత్లో ఏ ఇయర్లో చనిపోయిండో ఆ ఇయర్ వరకు తన అమౌంట్లో GIS fund ఎంత కట్ అయిందో ఆ ఇయర్ వరకు మనం క్యాల్కులేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఏంటిదంటే 1990లో 20 రూపాయలు కట్ అయ్యాయి, అప్పుడు తనకి 2 యూనిట్స్గా ఉండే. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాను. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ GIS పూర్తి నుంచి కావాలంటే దీనికంతే రిటైర్మెంట్ సంబంధించిన GIS calculation video చూడండి. సో తనకి ఆ అమౌంట్ అయినా కట్ ఉండడానికి గవర్నమెంట్ 2 యూనిట్స్ వచ్చింది. ఈ 2 యూనిట్స్ ప్లస్ ఈ 18,018 రూపాయలు అనేది ఈ GIS table ప్రతి సంవత్సరం గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఆ టేబుల్ ఆ మంత్కి సంబంధించిన వాల్యూ ఉంటుంది. సో ఉద్యోగి ఫిబ్రవరిలో చనిపోయింది అనుకుంటే ఆ ఫిబ్రవరి వాల్యూ అంటుంది. సో ఇదే విధంగా ఇలా 36,036 రూపాయలు వచ్చింది కదా, ఉద్యోగి తన సర్వీస్ మొత్తము ఎంతవరకు చేశాడు, ఇలా 20 ప్రస్తుతం 15 ఉంది, 30, 60, 120 ఇలా ఎప్పటి వరకు అయితే తనకు అమౌంట్ పెరుగుతూ పోతుందో ఆ ఇయర్స్ ఎప్పుడు ఇయర్లో చేంజ్ అయిందో ఆ ఇయర్కి సంబంధించిన క్యాల్కులేషన్ చేసుకుంటూ దాని అమౌంట్ని మొత్తం టోటల్ చేసుకుంటే తన అప్పటి వరకు వచ్చిన సేవింగ్స్ ప్లస్ ఇంట్రెస్ట్ వాల్యూ కలిపి ఇది వస్తుంది. సో దీని తర్వాత ఇలా ఎగ్జాంపుల్ అన్ని ఇయర్స్ తీసుకుంటే తనకి ఇంకో అడిషనల్గా 2 చేశాను. తన మొత్తము 51,230 రూపీస్ ఓన్లీ సేవింగ్స్ విత్ interest వచ్చింది అనుకుంటే, ఆ GIS employee చనిపోయినప్పుడు దీంతో పాటు ఇదంతా సేవింగ్స్ కదా, ఉద్యోగి చనిపోతే సేవింగ్స్ తన ఇన్సూరెన్స్ ఈ రెండు కలిపి వస్తాయి. అంటే మనకు కట్ అవుతున్న అమౌంట్లో నుంచి కొద్ది అమౌంట్ అనేది 30% ఇన్సూరెన్స్కి ఉంటుంది, 70% అనేది సేవింగ్స్కి ఉంటుంది. ఈ రెండు కలిపి ఇస్తారనమాట. సో ఇందులో ఈ రెండు కలిపి ఇచ్చినప్పుడు సేవింగ్స్ వచ్చేసి 51,230 రూపీస్ అవుతాయి. ఆ GIS cutting 50, 30, 60 ఉంది కదా, ఇంటూ 1000 టైమ్స్ చేయాలన్నమాట. సో 15 రూపాయలు కట్ అవుతే 15,000 వస్తాయి, 30 రూపాయలు కట్ అయితే 30,000 రూపాయలు వస్తాయి, 60 రూపాయలు కట్ అవుతున్నాయి అనుకోండి శాలరీ 60,000 వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటిదంటే ఇన్సూరెన్స్. 120 రూపాయలు కట్ అయితే 1,20,000 రూపాయలు వస్తాయి. సో ఆ ఎంప్లాయీ యొక్క ఉద్యోగి చనిపోయినప్పుడు తనకు వచ్చే అమౌంట్ ఏంటిదంటే ఆ సేవింగ్స్ ఏదైతే 51,230 ఉందో అదే అనుకుందాం. సి గ్రూప్ వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ 30 రూపాయల కట్ అవుతున్న అతను చనిపోతే ఆ 30,000 రూపాయలు అనేది తనకు వస్తుంది అనమాట. ఈ 30,000 అనేది ఇన్సూరెన్స్ ఇంకా ఫిక్స్ అనమాట. ఆ అమౌంట్ ఇంటూ 30 చేసేస్తారు. అప్పుడు ఈ మొత్తం కలిపితే 81,230 రూపీస్ అనేది తనకు మొత్తంగా వచ్చే అమౌంట్ అనమాట. సో ఇలా ఉద్యోగ చనిపోతే వచ్చే అమౌంట్లో ఇది ఒకటి. దీని తర్వాత ప్రతి వీడియో ఏమేమి వస్తాయో అన్నీ కూడా చేస్తాను. Thank you.